శ్రీమాత్రే నమః. సవిత్రీభిరువాచాం శశిమణిశిలాభంగరుచిభిర్వశిన్యాద్యాభిస్త్వాం సహ జనని సంచింతయతి యః సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగరుచిభిర్వచోభిర్వాగ్దేవీ వదన కమలామోద మధురై. అమ్మా, చంద్రకాంతిమణితో సమానమైన ధవలవర్ణము అనగా తెల్లటి శరీర కాంతి కలిగి వశిన్యాది దేవతలు 8 మంది, ద్వాదశ యోగినులు, గంధ రస రూప స్పర్శముల ఆకర్షణ శక్తి కలిగిన అధిదేవతలతో పరివేష్టితయై ఉన్న నిన్ను ఎవరైతే చక్కగా ధ్యానిస్తున్నారో వారు మహాత్ములైన కాళిదాసు మొదలగు మహాకవుల వలె నీ అనుగ్రహ పాత్రులై కవితా కారణభూత ప్రతిభను సంపాదిస్తున్నారు, అనగా కళాకోవిదులు అవుతారు అని భావము.